జై శ్రీరామ్ అండి అందరికీ. కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు తిరుప్పావై 8వ పాశురాన్ని మరియు దాని తాత్పర్యాన్ని అనుసంధానం చేసుకుందామండి. ఆండాళ్ తిరువడిగలే శరణం. கீழ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடு மேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரைப் போகாமல் காத்து உன்னைக் கூவுவான் வந்து நின்றோம் கோதுகலமுடையாம் பாவாய் எழுந்திராய் பாடிப் பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியாம் தேவாதி தேவனைச் சென்று நாம் சேவித்தால் ఆవావెన్రారాయందు అరులేలోరెంబావాయ్. ఆండాల్ తల్లి ఈ పాశురంలో మూడవ గోపికను నిద్రలేపుతుందండి. ఏమని అంటే, తూర్పు దిక్కున ఆకాశమంతటా కూడా తెల్లవారినది. గేదెలు మేత మేయుటకై నాలుగు దిక్కులకు కూడా విడివడి వ్యాప్తి చెందినవి. మన సహ గోపికలందరూ శీఘ్రమే కృష్ణుని వద్ద కేతెంచుటయే ఫలమని తలచి వెళ్ళబోవుచున్నారు గాని వారినందరూ ఆపి అందరూ కలిసి గోష్ఠిగా వెడలుట శుభప్రదమని, ఓ చిన్నదానా, నిన్ను కూడాను పిలుచుకొని తీసుకొని పోవుటకై ఏతెంచితిమి. నీకును ఆతనిని చేరవలయనని అధికమగు ఉత్సాహము కలుగుటలేదా? మరి శీఘ్రమే లేచి రమ్ము. ఆతని కీర్తనమునర్చి పరై అనడి దానిని అతని నుండి పొందెదము. అశ్వాసురుని యొక్క ముఖమును చీల్చియు, చాణూర ముష్టికులనడి మల్లురను సంహరించియు, పరాత్పరుడై యుండియు శ్రీకృష్ణుడిగా వచ్చియుండగా ఆయనేతెంచుటకు ముందుగానే మనమే వెడలి సేవించిన ఎడల అతడు వచ్చి, అయ్యయ్యో మీరే వచ్చినారే, నేనే రావాలనుకుంటుండగా అని మనలను పరిశీలన మొనర్చి మన కోరిక నెరవేర్చును గనుక మరి శీఘ్రముననే లేచి రావలెను. ఈ విధంగా గోదాదేవి మూడవ గోపికను నిద్రలేపుతుందండి. తెల్లవారింది, దానికి సూచనగా గేదెలు కూడా మేత మేయడానికి నాలుగు దిక్కులా విడవబడ్డాయి. మన తోటి గోపికలందరూ కూడా త్వరగా కృష్ణుడి దగ్గరకు వెళ్ళడమే ఉత్తము అని తలచి వెళ్ళబోతుంటే నేనే వాళ్ళందరినీ ఆపి మనమందరము గోష్ఠిగా అంటే కలిసిగా వెళ్ళడం మనకి శుభము అని చెప్పి ఆపాను. నిన్ను కూడా తీసుకొని వెళ్దాము అని వచ్చాము, ఓ చిన్నదాన్న లేవమ్మా అని ఆ గోపికను లేపుతున్నారు. అంతేకాకుండా ఆయన దగ్గరకు వెళ్ళి మనం ఆయన్ని కీర్తన చేసి పరై అనే దానిని పొందుదాము. అంతటి పరాత్పరుడు ఎలాంటి వాడు ఆయన? అశ్వాసురుని యొక్క ముఖమును నోటిని చీల్చి చాణూర ముష్టికుల నడి మల్లురను సంహరించియు అంతటి శక్తిమంతుడు మన కోసం శ్రీకృష్ణుడిగా వచ్చి ఉన్నాడు. అతను రాకముందే మనమే వెళ్ళి ఆయన్ని కలిస్తే అప్పుడు ఆయన అనుకుంటాడు, మీరే వచ్చారా, అయ్యయ్యో నేనే రావాలని అనుకున్నాను అని మన యొక్క భక్తి శ్రద్ధలను చూసి ఆయన మన కోరికను శీఘ్రమునే నెరవేర్చును. అందుకని త్వరగా లేచి రావమ్మా ఓ చిన్నదానా అని చెప్పేసి ఆండాల్ తల్లి ఈ విధంగా ఒక గోపికను మేల్కొల్పుతుందండి. ఈ పాశురంలో మనం బాగా పట్టుకోవాల్సింది ఏంటి అంటే, మనం ఒక్కరమే వెళ్ళి ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆ స్వామిని పూజించడం కాదు, అందరం కలిసి ఒక గోష్ఠిగా అంటే సమూహంగా వెళ్తేనే మనకి శుభప్రదము అని అమ్మ కన్ఫర్మ్ చేస్తుందండి. అందుకని మనం కూడా అమ్మలాగే గోదా తల్లి చెప్పినట్టుగా మనం మాత్రమే పూజ చేయడం కాకుండా, పాశురాలు పాడుకోవడం కాకుండా మిగతా వాళ్ళందరినీ కూడా వాళ్ళకి కూడా ప్రేరణ కలిగించి వాళ్ళతో కలిసి గోష్ఠిగా ఈ ధనుర్మాస వ్రతాన్ని చేద్దాము. ఆ స్వామి యొక్క కృపకి పాత్రులవుదాము. ఆయన మన కోరికలన్నింటినీ ఈడేరుస్తాడు. ఇదండి ఈనాటి పాశురము. రేపు 9వ పాశురంలో మళ్ళీ కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.